Hello everyone, welcome to healthy flavours. నేను మీ సునీత కిరణ్. ఈరోజు నేను మీకోసం ఒక మంచి సమ్మర్ స్పెషల్ రెసిపీని తీసుకుని వచ్చానండి. ఇది రుచిగా ఉండడమే కాదు, చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. అదే బీరకాయ మజ్జిగ పులుసు. వేసవిలో ఇది తీసుకోవడం వల్ల చాలా చలువ చేస్తుందండి. బీరకాయలో ఎక్కువగా వైటమిన్ ఏ, సి, B6 ఉంటుంది. అయర్న్ ఎక్కువగా ఉంటుందండి. రక్తపుష్టికి మంచిది. ఫైబర్ ఎక్కువగా ఉండటం వల్ల డైజెషన్కి చాలా మంచిది. కొలెస్ట్రాల్ని కానీ షుగర్ని కానీ కంట్రోల్లో ఉంచే గుణం ఉంటుందండి దీంట్లో. వెయిట్ లాస్కి చాలా మంచిగా ఉపయోగపడే వెజిటబుల్ ఇది. కంటి చూపుకు మంచిదండి, లివర్కి కూడా చాలా మంచిది. అలాగే దీన్ని మజ్జిగ పులుసులా చేసుకోవడం వల్ల ఇంకా ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. కాబట్టి ఈ రెసిపీని మనం ఈరోజు ట్రై చేద్దాము. వీడియోని కంప్లీట్గా వాచ్ చేసి రెసిపీని ట్రై చేయండి. అలాగే మీరు గనక ఈ ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం రెసిపీలోకి వెళ్ళిపోదాం. ముందుగా నేను ఇక్కడ ఒక బీరకాయని తీసుకున్నాను. బీరకాయని శుభ్రంగా కడుక్కోవాలండి. అప్పుడైతే మన పీల్ని కూడా చక్కగా పచ్చడికి వాటికి వాడుకోవచ్చు. ఈ ఒక్క బీరకాయతో ముగ్గురికైతే క్వాంటిటీ కరెక్ట్గా సరిపోతుంది. ఇలా ముందు వెనక ముచ్చుకులు ఉన్నాయి కదా, అవి రెండు తీసేసుకోండి. ఇప్పుడు పైన స్కిన్ అంతా కూడా పీల్ చేసేసుకోండి. కాస్త గరుగ్గుగా ఉన్నది తీసేసుకోండి, మొత్తంగా పీల్ చేసేసుకోవద్దు. చూసారా, ఇలాగా పీల్ చేసుకున్నాను. ఇప్పుడు ఇవన్నీ కూడా ముక్కలు కట్ చేసుకోవాలి. అయితే ముందుగా చిన్న ముక్కని రుచి చూడాలండి. బీరకాయ చేదు ఉందో లేదో ఫస్ట్ కన్ఫర్మ్ చేసుకోవాలి. సొరకాయ కానీ బీరకాయ కానీ దోసకాయ కానీ ఇలానే చెక్ చేసుకోవాలండి. చూసారా, ఇలా సన్నగా తరుక్కోవాలండి. అప్పుడైతేనే రుచిగా ఉంటుంది మజ్జిగ పులుసుకి. పెద్ద ముక్కలు బాగోదండి మజ్జిగ పులుసుకి, ఇది గుర్తు పెట్టుకోండి. ఇలా సన్నగా తరుక్కున్నాను. ఈ పీల్ ఉంది కదా, ఈ తొక్కుతో చక్కగా మనం చట్నీ చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక ఉల్లిపాయని సన్నగా తరిగి పెట్టుకున్నాను. సన్నగా తరుక్కుంటేనే బాగుంటుంది. ఇంత మాత్రం కొబ్బరి, ఇంత మాత్రం అల్లం, అలాగే ఒక 10 పచ్చిమిరపకాయలు తీసుకోవాలి. ఓ మిక్సీ జార్ తీసుకొని ఇలాగా చిన్న ముక్కలుగా ఈ పచ్చిమిరపకాయలు అన్నీ కూడా కట్ చేసేసుకోవాలి. అలాగే అల్లం కూడా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకోవడం వల్ల చక్కగా అది నలుగుతుందండి. మిక్సీలో వేసినప్పుడు పేస్ట్ కూడా చక్కగా మెత్తగా అవుతుందన్నమాట. అప్పుడు మజ్జిగ పులుసులో బాగుంటుంది వేసినప్పుడు. ఇప్పుడు పచ్చి కొబ్బరిని కూడా సన్న ముక్కలుగా తరుక్కోవాలి. ఇవన్నీ కూడా మిక్సీ జార్లో వేసుకున్నాం కదా, ఇవి అవసరమైతే కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ మెత్తగా పేస్ట్ కొట్టుకోవాలి. ఇప్పుడు చూసారా, ఇలా మెత్తగా ఉండాలి. ఇది ఒక గిన్నెలో తీసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు అదే మిక్సీ జార్లోకి 3 టేబుల్ స్పూన్లు పెరుగు వేసుకోవాలి. ఇప్పుడు 1.5 టీ స్పూను శనగపిండి వేసుకోవాలి. ఇలా శనగపిండి పెరుగు కలిపి వేసుకోవడం వల్ల పులుసులో పోసుకున్నప్పుడు అసలు విరగకుండా ఉంటుంది. ఇది ఒక టిప్ అండి. ఏ కూరలో అయినా పెరుగు వాడాలంటే ఇలా చేయండి. ఇప్పుడు ఒక అరచెక్క నిమ్మకాయ పిండుకోవాలి. దీనివల్ల మంచి ఫ్లేవర్ వస్తుందండి. ఇంకొకటి గింజలు లేకుండా చూసుకోండి. ఇవన్నీ కాస్త అవసరం పడితే నీళ్లు వేసుకొని బ్లెండ్ చేసుకోండి. చాలా కొద్దిగా మాత్రమే నీళ్లు వేసుకోండి, లేకపోతే అవసరం లేదు. ఇదంతా చక్కగా ఇలా బ్లెండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్లోకి కొద్దిగా ఆయిల్ వేసుకోండి. ఎక్కువ ఆయిల్ పట్టదు. ఆయిల్ కాస్త వేడెక్కిన తర్వాత ఒక పావు టీ స్పూను ఆవాలు వేసుకోండి. అలాగే పావు టీ స్పూను జీలకర్ర. ఆవాలు జీలకర్ర కాస్త చిటపట్లాడిన తర్వాత కొద్దిగా శనగపప్పు వేసుకోవాలి. అలాగే కొద్దిగా మినప్పప్పు. ఈ పోపు వేసుకునేటప్పుడు ఫ్లేమ్ అనేది లోలో పెట్టుకోండి, పోపు అనేది మాడిపోకూడదు. అలాగే 2 ఎండుమిర్చి, అలాగే కొద్దిగా ఇంగువ వేసుకోవాలి. ఇప్పుడు ఒక మీడియం సైజు అనియన్ని సన్నగా తరుక్కొని వేసుకోవాలి. సన్నగా తరుక్కుంటేనే ఈ మజ్జిగ పులుసుకి రుచిగా ఉంటుందండి. ఇవన్నీ కూడా ఒక్కసారి ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని ఫ్లేమ్ లోలో పెట్టుకొని మగ్గించుకోవాలి. ఒక 2 నిమిషాల తర్వాత జస్ట్ మగ్గితే సరిపోతుందండి, బ్రౌన్గా అవ్వాల్సిన అవసరం లేదు. అలా అయితే కనుక రుచిగా ఉండదు. ఇప్పుడు బీరకాయ తరిగి పెట్టుకున్నాం కదా, ఇదంతా కూడా వేసేసుకుంటున్నాం. చూసారా ఎంత చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నానో. బీరకాయలో నీరు ఎక్కువ ఉంటుంది కాబట్టి ఈ సమ్మర్లో అలాగా ఇలాగా నీరున్న వెజిటబుల్స్ తీసుకుంటే ఒంటికి చాలా చలువ చేస్తుందండి. అలాగే డైజెషన్ కూడా చాలా మంచిది. ఇవన్నీ కూడా ఇలాగా కలుపుకోవాలి. తొందరగా కుక్ అయిపోయే వెజిటబుల్ అండి ఇది, కాబట్టి బిగినర్స్ కూడా చాలా క్విక్గా ఈజీగా చేసుకోవచ్చు అనమాట ఈ రెసిపీ. ఇప్పుడు తగినంత ఉప్పు వేసుకోవాలి. ఒకటేసారి ఎక్కువ ఉప్పు వేసుకోవద్దు, అవసరం పడితే మళ్ళీ లాస్ట్లో సరి చూసుకోవచ్చు. మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. ఒక 5 నిమిషాల తర్వాత చూసారా, ఇప్పుడు ఇలా నీళ్ళు వచ్చినాయి. ఇలా వస్తే సరిపోతుందండి. జస్ట్ ముక్క అనేది ఉడికితే సరిపోతుంది, ఇదంతా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. ఇప్పుడు కొబ్బరి, అల్లం, పచ్చిమిర్చి మూడు కలిపి పేస్ట్ చేసుకున్నాం కదా, అది వేసుకుంటున్నాం. ఇందులో పచ్చిమిర్చి అలాగే అల్లం ఉంది కదండి, ఆ ఘాటే సరిపోతుంది. ఈ మజ్జిగ పులుసు చాలా కమ్మగా ఉంటుంది. ఇప్పుడు కొద్దిగా పసుపు వేసుకోవాలి. పావు టీ స్పూన్ కంటే చాలా తక్కువగా వేసుకోండి పసుపు. ఒకసారి అంతా కలుపుకొని మూత పెట్టుకొని ఒక్క నిమిషం మగ్గించుకోవాలి. ఒక నిమిషం తర్వాత చూసారా ఇలా ఉంటుంది. ఇప్పుడు కరివేపాకు వేసుకోండి. పోపులో వేసుకోవడం కంటే ఇలా వేసుకుంటే చాలా రుచిగా ఉంటుందండి మజ్జిగ పులుసుకి. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టేసుకొని 2 నిమిషాలు మగ్గించుకోవాలి. కాస్త పచ్చిమిర్చి, అల్లం అలాగే కొబ్బరి కూడా వేసాం కదా, అవి చక్కగా కుక్ అవ్వాలి. మంచి సువాసన వస్తుందండి ఈ స్టేజ్లో. ఇప్పుడు మనం బటర్ మిల్క్ అండి, మజ్జిగ చేసి పెట్టుకున్నాం కదా, పెరుగు అలాగే శనగపిండి కలిపి అది వేసుకుంటున్నాం. దాంట్లోనే కాస్త నీళ్లు వేసేసుకున్నాను. ఇప్పుడు కన్సిస్టెన్సీ అన్నది అడ్జస్ట్ చేసుకోవాలి. మజ్జిగ పులుసు కాబట్టి కాస్త మరీ దగ్గరగా కాకుండా కాస్త పులుసు పులుసుగా ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడు తగినన్ని నీళ్లు పోసుకోవాలి. చల్లగా అయిన తర్వాత ఇంకాస్త దగ్గర పడుతుంది కాబట్టి ముందుగానే తగినన్ని నీళ్లు పోసుకోండి. కన్సిస్టెన్సీ అన్నది మీకు ఎలా కావాలో అలాగా అడ్జస్ట్ చేసుకోండి. ఈ స్టేజ్లోనే కాస్త ఒక్కసారి రుచి చూసుకొని ఉప్పు అడ్జస్ట్ చేసుకోవచ్చు, ఇంకాస్త ఉప్పు పడుతుంది అనిపించింది. అలాగే అవసరం పడితే కాస్త పుల్లగా ఉండాలి అనుకున్నారనుకోండి, ఇంకాస్త అరచెక్క నిమ్మకాయ వేసుకోవచ్చు అవసరం పడితేనే. అలాగే చిటికెడు పంచదార. ఈ మూడు కూడా కమ్మగా ఉండేలాగా అడ్జస్ట్ చేసుకోవాలన్నమాట. ఉప్పు కానీ, నిమ్మకాయ పులుపు కానీ, లేదంటే పంచదార, ఈ మూడు. ఫ్లేమ్ని లోలో పెట్టుకొని మూత పెట్టుకొని 3 నుంచి 4 నిమిషాలు కుక్ చేసుకోవాలి. ఎక్కువ టైం పట్టదండి. బీరకాయ అన్నది ఆల్రెడీ ఉడికిపోయింది కాబట్టి కాస్త ఈ మజ్జిగ పులుసు ఫ్లేవర్ అన్నది బీరకాయకి పడితే కరెక్ట్గా ఉంటుందన్నమాట. ఈ ఫ్లేవర్స్ అన్నీ కూడా చక్కగా బ్లెండ్ అవ్వాలి. సన్నగా తరిగిన కొత్తిమీర వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. కాస్త చల్లగా అయిన తర్వాత సర్వ్ చేస్తే రుచిగా ఉంటుంది వేడివేడిగా కంటే. కన్సిస్టెన్సీ అన్నది ఇలా ఉంటుందండి. శనగపిండి వేసాం కదా, అది కూడా చక్కగా ఉడికిన తర్వాత చిక్కబడుతుంది. చాలా రుచిగా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి, మీకు నచ్చుతుంది. అలాగే ఎలా వచ్చిందో కూడా కమెంట్స్లో పెట్టండి. మీకు కనుక రెసిపీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం హెల్దీ ఫ్లేవర్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బీరకాయ అనేది కొద్దిగా తీయగా ఉంటుంది కదా, ఆ తీపితో కలిసి చక్కగా మజ్జిగ పులుసు చాలా కమ్మగా ఉంటుంది కాబట్టి పిల్లలు కూడా బాగా ఇష్టపడతారు. అలాగే బీరకాయలను పోషకాలు కూడా చక్కగా అందుతాయి. ఈ బీరకాయ మజ్జిగ పులుసు ఒక చల్ల మిరపకాయ కానీ లేదంటే అప్పడం ఇలా ఆలూ ఫ్రై కాంబినేషన్తో తీసుకున్నా కూడా చాలా బాగుంటుందండి. నేనైతే ఇలా సర్వ్ చేశాను. ఈ వామ్ మిరపకాయ రెసిపీ కూడా మన ఛానల్లో ఉంది, ట్రై చేయండి. చాలా కమ్మగా ఉందండి, చక్కగా కుదిరింది. ఇలా వామ్ మిరపకాయ నంచుకొని తిన్నా కూడా చాలా బాగుంటుంది. మళ్ళీ మరొక ఇంట్రెస్టింగ్ రెసిపీతో మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు stay healthy, happy. Thank you.